హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలుగుభాష నేర్చుకుందాం. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇక ముందు పెట్టే వీడియోలు నోటిఫికేషన్ల కొరకు గంట సింబల్ను ఆల్ను ప్రెస్ చేయండి. ఇక య, ర, ల, వ, శ, స అక్షరాలతో మొదలయ్యే సరళ పదాలు నేర్చుకుందాం. యమ, రమ, లత, లయ ఇవన్నీ పేర్లను తెలియజేసే పదాలు. లయ సంగీతానికి సంబంధించిన పదం. వల ఈగలను, దోమలను, చేపలను పట్టడానికి వలను ఉపయోగిస్తారు. వనజ పేరును తెలియజేసే పదం. వరద వర్షాకాలంలో ఎక్కువ వానలు కురిసిన చోట నీరు ఎక్కువగా ప్రవహించి కాలువ గట్లు తెగిపోయి ఊరిలోకి, ఇళ్లలోకి నీళ్ళు ప్రవహించి రావడాన్ని వరద వచ్చింది అంటూ ఉంటారు. వరద. వలవల పిల్లలు దెబ్బలు తగిలినప్పుడు కానీ, వారికి ఇష్టమైన వస్తువులు ఇవ్వనప్పుడు కానీ ఏడ్చేస్తూ ఉంటారు. పెద్దగా ఆపకుండా ఏడ్చడాన్ని వలవల ఏడవడం అంటారు. వస ఇది ఒక ఔషధం పేరు. మాటలు బాగా రావడానికి చిన్నపిల్లలకు ఈ కొమ్మును నూరి నాలుకకు రాస్తారన్నమాట. శత సంస్కృత పదం. శత అంటే వంద అని అర్థం. సరస ఏదైనా ఒక వస్తువుకి ఎక్కువ తక్కువ ధర కాకుండా సరి అయిన ధర చెప్పారనుకోండి, అప్పుడు సరసమైన ధర చెప్పారు అని అంటూ ఉంటారనమాట. అట్లాగే ప్రియమైన మాటలు చెప్తే సరసమైన మాటలు మాట్లాడారు అని చెప్తూ ఉంటారు. సరళ సరళ అనేది ఒక పేరును తెలియజేస్తుంది. చక్కని నడవడికను తెలియజేస్తుంది. తిన్ననైన ప్రవర్తన కలిగి ఉన్నదాన్ని తెలియజేస్తుంది. ఆర్భాటాలు లేకుండా చాలా చక్కగా ఉండడాన్ని తెలియజేస్తుంది. సరళంగా ఉండడం అంటారు. సరళ. ఇంతవరకు సరళ పదాలు నేర్చుకున్నాం. ఇక తర్వాత వీడియోలో గుణింతపు గుర్తులను నేర్చుకుందాం. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఇక ముందు పెట్టబోయే వీడియోల కోసం గంట సింబల్ను ఆల్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలండి.